అనుకుంటున్నారా? సొరకాయతో స్నాక్స్ రెసిపీ అండి. చాలా ఈజీగా 10 నిమిషాల్లో చేసి పెట్టవచ్చు పిల్లలకి. ఇలా చేసి పెట్టండి సొరకాయతో స్నాక్స్ రెసిపీ అయితే. చూడండి, ఇలా రెడీ అయిపోయినాయి, చాలా బాగా వచ్చినాయి. ఒకసారి అయితే ట్రై చేయండి. ఇప్పుడైతే వీడియో అయితే చూసేయండి ఫ్రెండ్స్. ఈరోజు అయితే సొరకాయతో స్నాక్స్ రెసిపీ అయితే చేసి చూపిస్తాను. ఒక సొరకాయ అయితే తీసేసుకున్నాను, చిన్నది నేతది అయితే తీసేసుకున్నాను. చూడండి ఎంత బాగుందో కదా. ఇదంతా అయితే నీట్గా అయితే జూరేసుకొని మనం తురిమేసుకుందాము అండి. ఇలా పైన ఉన్నదంతా తోలంతా అయితే తీసేసుకోవాలా. ఇలా తీసేసుకొని తురిమేసుకుందాము. మొత్తం అయితే ఇలా తీసేస్తాను చూడండి. ఇలా నీట్గా అయితే చేసేసుకున్నాను. ఇప్పుడైతే మనం ఇదంతా అయితే తురిమేసుకుంటాను. మొత్తం అయితే తురిమేసి చూపిచ్చేస్తాను మీకు. ఈ విధంగా అయితే తురిమేసుకుంటున్నాను మొత్తము. చూడండి, ఇదంతా తురిమేస్తాను. ఇంకా తురిమేసి చూపించేస్తాను మీకు. అండి మొత్తం అయితే తురిమేసాను. ఇదంతా అయితే తీసేసుకున్నాను. చూడండి, ఇలా తురిమేసుకున్నాను. గింజలు కూడా తీసేసుకున్నాను, ఎందుకంటే నేతగా ఉంది కదా సొరకాయ అని. చూడండి, ఇదైతే మనం ఎంత కప్పు ఎంత అయిందో చూసేద్దాము. ఒక కప్పు అయితే తీసేసుకుందాము. కప్పులేకైతే వేసేసుకుందాం మొత్తము. చూడండి, ఇప్పుడైతే కప్పులేకైతే వేసేసుకుంటున్నాను. ఒక కప్పు సొరకాయ తీసేసుకున్నాం కదా. మొత్తం అయితే చూడండి, ఒక కప్పు అయింది సొరకాయ. ఇప్పుడైతే మనం ఒక గిన్నెలేకైతే వేసేసుకుందాం. అయింది. ఇదంతైతే గిన్నెలేకైతే వేసేసుకుందాము. వేసేసుకొని ఇప్పుడు బియ్యం పిండి వేసేసుకొని సగం కప్పు కలిపేసుకుందాం మొత్తం. ఇప్పుడు సగం కప్పు బియ్యం పిండి అయితే వేసేసుకుంటున్నాను. మనం తక్కువ అనిపిస్తే మళ్ళీ కొంచెం కూడా వేసేసుకోవచ్చు. ఇడైతే మొత్తం అయితే కలిపేద్దాం. మొత్తం అయితే కలిపేద్దాము. మొత్తం అయితే సగం కప్పు అయితే వేసేసుకున్నాను. ఒక కప్పు తీసుకున్నా కదా, సగం కప్పు అయితే వేసేసాను. మొత్తం అయితే ఇలా కలిపేసుకుందాము. వాటర్ ఏం వేసుకోకూడదు, సొరకాయలోనే వాటర్ ఉంటుంది కదా. ఇలా మొత్తం కలిపేసి ఒక 10 నిమిషాలు అయితే పక్కకైతే పెట్టేద్దాము.
చూడండి, ఇప్పుడైతే 10 నిమిషాలు అయితే మూత అయితే పెట్టేసాము. మొత్తం అయితే కలిపేసాను. చుక్క వాటర్ వేసుకునే పనే లేదు, ఎందుకంటే సొరకాయలో వాటర్ ఉంటుంది కదా. ఇప్పుడైతే మూత అయితే పెట్టేసి 10 నిమిషాలు అయితే పక్కకు పెట్టేసి మనం ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయ, కొత్తిమీర, కరివేపాకు అన్నీ అయితే కోసి పెట్టేసుకుందాం. 10 నిమిషాల తర్వాత అయితే మూత అయితే తీసేసి
ఇక్కడ అరే ఏంట్రా రూమ్
చూడండి, ఇదంతా అయితే ఇట్లా కలిపేసుకొని
ఇదే ఇదిగోండి గైస్,
ఇప్పుడైతే మనము ఉల్లిపాయ అయితే వేసేసుకుందాము.
రూమ్ లోకి వచ్చేసిందా. ఓకే, సో ఇక్కడ మనకి ఏముందమ్మా?
చూడండి, ఇక్కడైతే కట్ చేసి పెట్టుకున్నాను ఉల్లిపాయలను అయితే ఇలా అంతా నలిపేసి అయితే వేసేసుకుందాం.
సో మాటలు ఉన్నారు, ఇందులో ఓకే, సో గైస్ ఇగోండి, దీని వెనకాల సీక్రెట్ గా నేను ఎప్పుడు చూసాను వెనకాల ఉంది.
చూడండి, కరివేపాకు అయితే వేసేసుకున్నాను,
అది సో సింథటిక్ మ్యాట్రిక్స్.
కొత్తిమీర,
ఓకే, దీంతో మనము మన ఆర్మర్డ్, ఇక్కడ ఏం రాసాడు చూద్దాం ఆగండి.
పచ్చిమిరపకాయ.
So shadow power source, more fragments, so to prevent total annihilation.
చూడండి, పసుపు సగం cup spoon అంత,
So Lugia escaped, shadow is now top priority, but I can't help wondering if Lugia was raised, what happens when the shadow might surpass all others.
కొంచెం జీలకర్ర.
So ఇదిగోండి, మన సింథటిక్ మ్యాట్రిక్స్ అయితే ఓపెన్ అయిపోయింది.
చూడండి, కొంచెం జీలకర్ర వేసేసుకుంటున్నాను.
ఇక్కడ ఉన్న సీక్రెట్ అదే అనమాట. పదరా బాబు బయటికి. అండ్ ఇంకా ఉన్నాయి, అంటే ఇప్పుడు బట్ దానికన్నా ముందు ఫస్ట్ మన లాస్ట్ ఎపిసోడ్ కామెంట్ సెక్షన్ అయితే ఓపెన్ చేద్దాం.
కారం
సో గైస్, ఫస్ట్ కామెంట్ వచ్చేసి ఉమావతి గారు నేమ్.
చూడండి, కారం అయితే వేసేసుకుంటున్నాను. ఇప్పుడైతే మొత్తం అయితే కలిపేస్తాను.
సో డుమా catch Jirachi Pokemon, it is a legendary Pokemon, so cute Pokemon.
చూడండి, వాటర్ వేసే పనే లేదు, ఎందుకంటే సొరకాయలోనే వాటర్ ఊరుతాయి కదా, అందుకోసం అయితే వాటర్ వేసే పనే లేదు.
మనకి జిరాచి ఉందో లేదో, జిరాచి లేదనుకుంటా. కానీ జిరాచిని ముందు అంటే మనకి బ్యాటిల్ కి అవసరమైనప్పుడు ఏ టైప్ లెజెండరీ చేసుకొని అప్పుడు పట్టుకుందాం, అప్పుడు మనకి యూజ్ అవుతుంది కదా.
మొత్తం ముద్ద మాదిరి అయితే కలిపేసుకున్నాం.
ఓకే, అండ్ నెక్స్ట్ కామెంట్ వచ్చేసి రమణ బ్రో, గ్రెనింజానే న్యూ మెగా ఎవల్యూషన్ చాలా బాగుంది.
చూడండి, మొత్తం కలిపేస్తాము.
అవునా?
ఈ విధంగా అయితే కలిపేసుకున్నాను.
ఓకే, సో రెషిరమ్ జెక్రోమ్.
ఇప్పుడైతే ఉప్పు అయితే వేసేసుకుందాము.
ఓకే, సో రెషిరమ్ జెక్రోమ్ అయితే పట్టుకోబోతున్నాం ఈరోజు వీడియోలో, ఎందుకంటే అవి డ్రాగన్ టైపు.
చూడండి, సగం స్పూన్ అంత ఉప్పు వేసేసుకుంటున్నాను.
మనము డిఫీట్ చేయబోయే జిమ్ లీడర్ కూడా డ్రాగన్ టైప్ అనమాట.
ఇప్పుడు ఇదైతే మొత్తం అయితే ఇది కూడా కలిపేసుకుందాం.
సో అందుకోసమే
మనకి పిండి తక్కువ అనుకుంటే ఇంకా కొంచెం కూడా వేసుకోవచ్చు, నాకైతే సరిపోయింది.
రెషిరమ్ జెక్రోమ్. అండ్ ఇంకోటి వచ్చేది అనుకుంటా, ముందు సో మెయిన్ టాప్ కామెంట్స్ అయితే అంటే ఎక్కువ లైక్స్ ఉన్న కామెంట్స్ అయితే.
ఉప్పు అంతా మొత్తం అయితే కలిపేసాము. ఇంకా
So thank you so much comment పెట్టి నా
ఇలా కలిపేసి పెట్టేసుకున్నాను కదా. ఇప్పుడైతే మనము ఇలా వెడల్పు అయితే పెట్టేసుకున్నాను పెనం అయితే. ఇప్పుడైతే ఒక స్పూన్ అంతా ఆయిల్ అయితే వేసేసుకుంటున్నాను.
అబ్బా వాటర్ అండ్
చూడండి, ఒక స్పూన్ అంతా ఆయిల్ అయితే వేసేసుకొని ఇలా మొత్తం అయితే అనేస్తున్నాను.
చూడండి, ఇలా ఒక స్పూన్ అంతా ఆయిల్ అయితే వేసేసుకున్నాను. ఆయిల్ తక్కువలోనే చేసేసుకుందాం మనం ఇది. ఇప్పుడైతే ఇలా ఒక ఉంట మాదిరి తీసుకొని ఇలా అని చూడండి, ఇలా చేసేసుకుందాము. చూడండి, ఇలా వేసేసుకుందాము. ఆయిల్ ఈటెక్కల కొంచెం ఆయిల్ ఈటెక్కినాక అయితే చేసేసుకుందాము. అయితే ఈటెక్కింది కదా, మనమైతే ఇలా వేసేసుకుందాము. ఇలా వేసేసుకొని ఇలా వెడల్పుగా అయితే అనేసుకుందాము. చూడండి, ఈ విధంగా అన్నీ చేసేసుకుందాము. మరొకటైతే అలానే చేసేసుకుందాము. మనకి ఎన్ని పడితే అన్నీ అయితే వేసేసుకుందాము. చూడండి, ఇలా చూడండి, ఇలా మొత్తం అయితే వేసేసుకుందాము. కొంచెం ఆయిల్ అయితే ఎక్కువ అవుతుంది. కొంచెం ఒక స్పూన్ అంతా ఆయిల్ అయితే వేసేసుకున్నాం కదా, ఇలా అనేసుకుందాము. ఇలా కాల్చేసుకుందాము మొత్తం. చూడండి, ఇప్పుడైతే రెండో వైపు అయితే కాల్చేసుకుందాము. చూడండి, చూడండి ఎంత కలర్ బాగా కలర్ రావాలా అలా కాల్చేసుకుందాం మొత్తం. చూడండి, ఈ విధంగా అయితే కాల్చేసుకుందాము. చూడండి ఎంత బాగా వస్తున్నాయి సొరకాయతో స్నాక్స్ రెసిపీ. ఇలా చేసి పెట్టండి పిల్లలకి, చాలా హెల్తీ. రెండు వైపులు అయితే కాల్చేసుకున్నాం కదా, ఇప్పుడైతే మనమైతే ప్లేట్లోకి అయితే వేసేసుకుందాం. చాలా బాగా వస్తున్నాయండి. ఒకసారి అయితే కంపల్సరీ అయితే ట్రై చేయండి. ప్లేట్లోకి అయితే తీసేసుకుందాం. మిగతావి కూడా అలానే చేసేసుకుందాము. చూడండి ఎంత బాగా వచ్చినాయో కదా. ఇప్పుడైతే మళ్ళీ ఒక స్పూన్ అంతా ఆయిల్ అయితే వేసేసుకుందాము. చూడండి, ఒక స్పూన్ అంతా ఆయిల్ అయితే వేసేస్తున్నాను. ఇలా మొత్తం అయితే కాల్చేసుకున్నాను. ఇలా చేసేసి పెట్టేసుకున్నాను. చూడండి, ఈ విధంగా అయితే కాల్చేసుకున్నాను.
ఇలా చేసేస్తాను. ఇంకా అయిపోయింది, కొంచెం అయితే ఉంది అండి. ఇలా రెడీ అయిపోయినాయి సొరకాయతో స్నాక్స్ రెసిపీ అయితే. మనం ఇప్పుడైతే అన్ని ప్లేట్లకైతే వేసేసుకుందాం. ఇంకా చూడండి, ఇవన్నీ అయితే కాల్ చేసుకుందాం. ఇంకా మిగతావి కూడా పెట్టేసాను. ఇక్కడైతే రెడీ అయిపోయినాయి కదా, అంతైతే పిండి కూడా రెడీ అయిపోయింది, అంతైతే అయిపోయింది. ఇప్పుడైతే చేసేస్తున్నాను. ఇంకా చిన్నదైతే వేసేస్తున్నాను. అన్నీ చేసినాక అయితే టేస్ట్ అయితే చేసేద్దాం. ఇంకా అండి సొరకాయతో స్నాక్స్ రెసిపీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే మనం అంటే టేస్ట్ అయితే చేసేద్దాం. చూడండి ఎంత బాగా వచ్చినాయి కదా. ఏదైనా చట్నీ ఉన్నా కూడా వేసుకొని అయితే తినవచ్చు. నేనైతే ఊరగాయతో వేసుకొని అయితే తినేస్తున్నాను. ఎంత బాగా వచ్చినాయి చూడండి. చూడండి, ఊరగాయ వేసుకొని అయితే తినేస్తున్నాను. ఇప్పుడైతే టేస్ట్ అయితే చేసేస్తున్నాను. చూడండి, నేనైతే ఊరగాయ వేసుకొని అయితే టేస్ట్ అయితే చేసేస్తున్నాను. ఎంత బాగా వచ్చినాయంటే అంత బాగా వచ్చినాయి. చూడండి, చాలా సూపర్గా వచ్చినాయి. ఒకసారి అయితే ట్రై చేయండి. మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Sujji sekhar vlogs subscribe చేసుకోండి, సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి. బాయ్.